కర్నూలు కిమ్స్ ఆసుపత్రిలో యాభై కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు విజయవంతమైన సందర్భంగా అవయవాల దానంపై అవగాహన సదస్సు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రంజిత్ భాష కిమ్స్ ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ వి భాస్కరరావు రావు పాల్గొన్నారు ఈ సందర్భంగా కిడ్నీ దానం చేస్తున్న వారిని అభినందించి సన్మానించారు కలెక్టర్ మాట్లాడుతూ మరణాంతరం అవయవాలు దానం చేయడం వల్ల పది మందికి జీవితం ప్రసాదించవచ్చు అన్నారు డాక్టర్ భాస్కర్ రావు మాట్లాడుతూ కర్నూలు కిమ్స్ ఆసుపత్రిలో కిడ్నీ మార్పిడితో పాటు లివర్ మార్పిడి చేస్తున్నామని తెలిపారు culture and tradition symbolizing emotions ideas and identity choice but also prevents a, promotes a healthier environment would like to invite dr uma rao sir chief implant transplant surgeon kims hospital to come on to the stage to say a few words and share experience thank you kims ఈ మీటింగ్ అరేంజ్ చేయడానికి ముఖ్యంగా రెండు కారణాలు ఒకటి ఆర్గన్ డొనేషన్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి లక్ష్మి सर वैरोजन आप रिक्वेस्ट देना आ मैंने बाउंडडम मान रहा हूं तब तक समझा कि मैं मारतांगा मारो सर आशा भैया नमस्कार मैं फोटो सर प्लीज मोरपेंद्र ఎవరైతే ఆర్గాన్స్ డొనేట్ చేశారు అదేవిధంగా ఈ హాస్పిటల్కి వచ్చి జీవన్ దాన్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ ఆల్ స్టేట్ గవర్నమెంట్స్ అన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు అందరూ అందరూ చెప్పారు అండ్ మాకుంటే కూడా ఎవరాలు జరుగుతున్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది బాగా చాలామంది శ్వాస కల్పించేటువంటి అవకాశం ఉంటుంది సో ఇవన్నీ కూడా అవయవదానం యొక్క ఇంపార్టెన్స్ని మనందరికీ చెప్తాయి ఇది ఒక కమర్షియల్ యాక్టివిటీ కాదు ఇది గా అంటే ఒక మానవత ఈరోజు ఈ కిమ్స్ హాస్పిటల్లో అంటే మన జిల్లాలో ఒక కర్నూలు జిల్లా స్థాయిలో యాభై కిడ్నీస్ ట్రాన్స్ప్లెషన్ చేశారంటే మేబీ వాళ్ళు రిలేటివ్స్ కావచ్చు బంధువులు కావచ్చు లేదు ఆ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు ఎవరైనా కూడా ఒక పార్ట్ తనలో తీసి ఇవ్వడం అన్నది నాట్ ఎ స్మాల్ థింగ్ డాక్టర్స్కి ఒక రొటీన్ అయిపోయి ఉండొచ్చు కానీ డాక్టర్స్కి దానికి సంబంధించి ఒక జస్ట్ ఇట్స్ ఏ వర్క్ యాక్టివిటీ కావచ్చు కానీ బయట నుంచి చూసేటువంటి వాళ్ళకి కానీ బయట మామూలుగా దాన్ని ఫేస్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇట్ ఈస్ డెఫినెట్లీ ఏ బిగ్ థింగ్ విలువ ఉన్న కిడ్నీ కావచ్చు లివర్ కావచ్చు చిన్నగా ఒక ఫీవర్ వస్తుంది లేదా చిన్న ఫ్లూ వచ్చింది అనగానే ఫర్దర్గా ఏమవుతుందని ఒక ఆలోచన అందరిలో ఉంటుంది సో అటువంటి భయాన్ని మేబీ వాళ్ళు ఆదరు వాళ్ళ వ్యక్తుల మీద ఉన్న ప్రేమ కావచ్చు లేదు ఇతరితర అదర్ నీడ్స్ కావచ్చు సో డెఫినెట్గా అది ఇది ఒక మానవతా దృక్పథంతో హ్యూమెంటే ర్యాంగిల్ లో ఆలోచించేయాలి ఇది ఖచ్చితంగా అందరూ ముందుకు రావాలి ఇది ఎప్పుడు పరిస్థితి అర్థమవుతుందంటే మన ఇంట్లో కుటుంబ సభ్యులకో మన ఫ్రెండ్స్కో మన రిలేటివ్స్కో లేదా ఇలా వచ్చినప్పుడు మాత్రమే మనం ఆలోచిస్తాం అలా కాకుండా ఈరోజు ఒక లక్ష రిజిస్ట్రేషన్స్ జీవనదాన్లో చేయాలని ఒక టార్గెట్ గా హిమ్స్ హాస్పిటల్ వాళ్ళు తీసుకోవడం అప్రిషియేట్ చేయాలి పెట్టినప్పటి నుంచి గత రెండు సంవత్సరాలు సక్సెస్ఫుల్గా చేశారు అదే విధంగా రోజు నుంచి లివర్ ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ చేస్తున్నాము దీనికి కారణంగా మనం ఒక అవేర్నెస్ పబ్లిక్లో క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఫంక్షన్ పెట్టాము ఈ యొక్క ఫంక్షన్లో ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే ఆర్గాన్ డొనేషన్ అనేది చేసిన తర్వాత ఎవరైతే